వెల్కమ్ న్యూస్ రెడ్డి అమరావతి రాజధాని వైఖరి తెలియచేయాలని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరఫున డిమాండ్ చేస్తున్నాం ఏ నాగరికత అయినా నది పరివాహక ప్రాంతంలోని అభివృద్ధి చెందిందని కనీస ఇంకిత జ్ఞానం లేకుండా అమరావతి ముంపు ప్రాంతం అని మాట్లాడడం చాలా దురదృష్టకరం రాయలసీమ ఎత్తిపోతల పథకం మీరు అధికారంలో ఉన్నప్పుడు కదా ఆగిపోయింది ఎటువంటి అనుమతులు తీసుకోకుండా రెండు వేల ఐదు వందల కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ అప్పనంగా పెద్దారెడ్డి రామచంద్రారెడ్డి కంపెనీకి దోచిపెట్టింది వాస్తవం కాదా జగన్ రెడ్డి అమ్మ రాజశెలభమని మేము జనసేన పార్టీ జెండా కూలీలం కాదు దేశ ప్రగతిలో జరిసేన పాత్ర ఎంతో కీలకమైన దశలో ఉంది పవన్ కళ్యాణ్ అధ్యక్షతన జనసేన పార్టీలో పనిచేస్తున్నందుకు గర్వపడుతున్నాం మీలాగా అధికారంలోకి రాకనే ప్రజా మేము ఇప్పటికైనా మీ నోరు అదుపులో పెట్టుకుని జాగ్రత్తగా మసలుకోండి ముందు ప్రాంతం ఇది ఇక్కడ చెప్పి కూడా మీరు తెరపైకి తెచ్చారు తర్వాత ప్రజల వ్యతిరేకతను చూసి మీరు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు లేదు ఈ ప్రాంతంలో స్థిర నివాసం ఏర్పరచుకుంటున్న అమరావతి రాజధానిగానే ఉంటుందని చెప్పి కూడా మీరు మీ నాయకులతో ఆ రోజు ప్రకటనలు చేపించారు తదనంతరం మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానులనే ఒక నినాదం తెచ్చి మూడు ప్రాంతాల మధ్యన చిత్తూరు చిచ్చు లేపి ప్రజలలో విడగొట్టి పాలించాలనే దురుద్దేశంతో దుహంకారంతో మీరు మూడు రాజధానులు తెరపైకి తెచ్చారు కానీ మీరు అధికారంలో ఉన్నని రోజులు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా మూడు రాజధానులకి కానీ ఎటువంటి డెవలప్ చేసింది లేదు అయ్యా జగన్మోహన్ రెడ్డి మీ ప్రవర్తన మా ఇంకా ఇప్పటికైనా మార్చుకోకపోతే రాష్ట్ర ప్రజలు హర్షించడు ముఖ్యంగా మేము చెప్తున్నాం నిన్న మీరు ఏదైతే మాట్లాడారో నేషనల్ మీడియాకి ఏదైతే ఇంటర్వ్యూ ఇచ్చారో ఆ ఇంటర్వ్యూలో ఏంటంటే మీరు చెప్పింది ఇది ముంపు ప్రాంతం రాజధాని మునిగిపోయే ప్రాంతం అనే విధంగా మళ్ళా మాట్లాడుతున్నారు అయ్యా ఏ సంస్కృతి ఏ నాగరికత తీసుకున్నా మీరు హరప్ప మొహంజదారు ఆ మీకు తెలియదేమో ప్రపంచ రాజధానుల చరిత్రలు మీకు అంత అవగాహన లేదు ఎవరు చెప్తున్నారు లేదంటే మన ఇండియాలో ఉన్న ఇప్పుడు నది వైపు పక్కన ఢిల్లీ ప్రాంతం అభివృద్ధి చెందింది అనేక ప్రాంతాల్లో ఏ నదీ పరివాహక ప్రాంతంలో రాజధానులైనా కావచ్చు పట్టణాలైనా కావచ్చు అభివృద్ధి చెందేకి ఎక్కువ అవకాశాలు ఉంటాయి ఒకవేళ మీరు ముగ్గు ప్రాంతాలు లేకపోతే అదే మాటలు మాట్లాడుతుండే విధానాన్ని చూస్తుంటే మాత్రం చాలా బాధగా ఉంది ఇప్పటికైనా మేము ఎన్డీఏ కూటమి నుంచి డిమాండ్ చేస్తున్నాం జనసేన పార్టీ నుంచి కూడా డిమాండ్ చేస్తున్నాం మీ వైఖరి మీ స్టాండ్ ఏందో రాజధాని మీద అమరావతి మీద స్పష్టంగా రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నీకు డిమాండ్ చేస్తున్నాం అయ్యా జగన్మోహన్ రెడ్డి నీవు నీ ప్రవర్తన ఇంకా నా మార్చుకో ఎత్తిపోతల పథకం గురించి నువ్వు మాట్లాడుతున్నావు రాయలసీమ ఎత్తిపోతల పథకం ని నువ్వు ఇరవై ఐదులో స్టార్ట్ చేసి దాదాపు రెండు వేల ఐదు వందల కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ఎవరు మన రామచంద్రారెడ్డి పొంగనూరు ఎమ్మెల్యే రామచంద్రారెడ్డి వాళ్ళకు వాళ్ళకిచ్చి నువ్వు అక్కడ ఏదైతే ఎత్తిపోతల పథకం డబ్బు కేటాయించావో ఆ కంపెనీలకు ఇచ్చి అప్పనంగా వాళ్ళకి ఇచ్చి డబ్బులు ఇచ్చి ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకానికి అనుమతులు తీసుకోకపోవడం వల్ల అప్పుడే పర్యావరణ శాఖ వాళ్ళు కావచ్చు రిమైనింగ్ అదర్ అన్ని కూడా తీర్పులు స్పష్టంగా ఇచ్చాయి రాయలసీమ పథకం మీరు కట్టేయక లేదు అని చెప్పేసి అటువంటి తరుణంలో ఆ ప్రాజెక్టు డబ్బులు ప్రజాదరణ వృధా అయిపోయింది ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది ఇది స్పష్టంగా అందరికీ తెలిసిందే మళ్ళా ఈ రోజు కూటమి ప్రభుత్వం ఎన్డిఏ కూటమి ప్రభుత్వం ఈ రోజు రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని నిలిపేసింది ద్రోహులని చెప్తున్నాం ఇది పద్ధతి కాదు నీ మాయ మాటల్ని నీ కల్లిబొల్లి మాటల్ని రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని తెలుసుకో జగన్మోహన్ రెడ్డి గారు మరోవైపున మీ పార్టీ నాయకులు ఈ రోజా గారు ఏదైతే ఉన్నారో ఇట్లాంటి వ్యక్తులందరూ కూడా ఇంకా నోరు అదుపులో పెట్టుకోకుండా జనసేన పార్టీ జెండా పట్టే వాళ్ళందరూ జెండా కూలీలని చెప్పి కూడా మళ్ళా కూడా సేమ్ ఏదైతే మీరు ప్రభుత్వ అధికారంలో పంతొమ్మిది నుంచి ఇరవై అరవై దాకా ఏ విధంగా అయితే జనసేనను దూషించారో ఏ విధంగా అయితే ఇబ్బందులు చేశారో అదే క్రమంలో రోజా గారు అలా మాట్లాడుతున్నారు అమ్మ రోజా నీకు తెలియజేస్తున్నాం జనసేన పార్టీలో మీ మేము కార్యకర్తలుగా నాయకులుగా ఉండడానికి గర్వపడుతున్నాం మీలాగా పార్టీ అధికారం వస్తానే ప్రజా సంపదని డబ్బులని వరవుల్ని దోచుకుంటే కాదు జనసేన పార్టీ పెట్టింది పవన్ కళ్యాణ్ గారు దేశ అభివృద్ధిలో దేశ సమగ్రతలో మేమందరూ భాగస్వామ్యమైనందుకు జనసేన జనసేన నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అధ్యక్షులు పనిచేస్తున్నందుకు మేమందరం గర్వపడుతున్నాం మేము కూలీలు కాదు శ్రామికులం దేశ ప్రగతిలో శ్రమని మా శ్రమని దారిపోసే సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా నీకు స్పష్టంగా తెలియజేస్తున్నాం మరోవైపు జగన్మోహన్ రెడ్డి మీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు రోజా లాంటి వాళ్ళు కావచ్చు రిమైనింగ్ ఎవరైనా కావచ్చు మీరు ఇప్పటికైనా తెలుసుకొని ప్రజలు అనుగుణంగా ప్రజలకు ఏమైతే కావాలో తెలుసుకొని ప్రవర్తించే విధంగా ప్రవర్తించండి కానీ కేవలం జనసేన అధ్యక్షుల్లో లేదంటే జనసేన శ్రేణుల్లో రెచ్చగొడితే మేము రెచ్చిపోయడానికి సిద్ధంగా లేం ఖచ్చితంగా మీకు మేము సమాధానం ఇచ్చి తీరుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి మీరు అధికార నడ్డం పెట్టుకొని రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా అనేక కుంభకోరాలు చేశారు రాష్ట్రంలో మీరు చేయని దండాలను మద్యము ఇసక ప్రతిదీ రాష్ట్రపు తిరుపతి వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి డబ్బును కూడా దుర్వినియోగం చేస్తూ నెయ్యి లడ్డూరు గెయి కీ కావచ్చు అనేక దాంట్లో పది చోట డబ్బు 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 పిచ్చి పట్టి మీ నాన్న అధికారంలో ఉన్నప్పుడు డబ్బులు సంపాదించడమే కాకుండా మళ్ళీ అధికారం రెండు వేల పంతొమ్మిది నుంచి నాలుగు దాకా డబ్బులు విపరీతంగా డబ్బు ముంద వ్యామోహంతో డబ్బులు సంపాదించే క్రమంలో ఈ రోజు నేను నమ్ముకున్నటువంటి ఐఏఎస్లు ఐపీఎస్లు లు మీ మీ నాయకులు అందరి ఈ రోజు జైల్లో తింటున్నది వాస్తవం కాదా అని చెప్పి తెలియజేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి మేము ఇంకొక మార్ సూటిగా ప్రశ్నిస్తున్నాం ఎన్డిఏ కూటమి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం అమరావతి రాజధాని పైన నీ నీ ప్రభుత్వ పాలనలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఏదైతే అక్రమాల అవినీతి జరిగిందో వాటన్నిటిపైన స్పష్టంగా రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం జై హింద్ జై జనసేన భారత్ మాతాకి జై